అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసి ప్రస్తుతం పరారీలో ఉన్న వివీఆర్ కృష్ణంరాజు కోసం పోలీసులు ముమ్మర గాలింపు చేపట్టారు విజయవాడ అయోధ్య నగర్లోని ఆయన ఇంటికి తాళం వేసి ఉందని కుటుంబ సభ్యులు కూడా లేరని సమాచారం కృష్ణంరాజును పట్టుకోవడానికి తుళ్లూరు డీఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు సాంకేతిక పరిజ్ఞానంతో కృష్ణంరాజు కదలికల్ని పసిగట్టే పనిలో ఉన్నారు విజయవాడ నుంచి ఎక్కడికి ఎప్పుడు వెళ్లారనే విషయాల్ని నిఘా పోలీసులు ఆరా తీస్తున్నారు ఆయన్ను ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశముందని చెబుతున్నారు కృష్ణం రాజు బహుముఖ వేషాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి జర్నలిస్టు అనే ఆంగ్ల మాస పత్రికకు ఎడిటర్ అని అంటారు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడినంటూ సమావేశాలు పెట్టి సమాజానికి సొద్దులు చెప్తారు టీవీ జర్నలిస్ట్ అనే మల్టీమీడియా న్యూస్ ఏజెన్సీకి తానే సీఈఓనని అంటారు స్వధర్మ విజ్ఞాన వేదిక అధ్యక్షుడినంటూ ధర్మోపన్యాసాలు చేస్తారు క్షత్రియ హక్కుల సాధన సమితి అధ్యక్షుడినంటూ తిరుగుతారు ఇవన్నీ ఆయన సొంత కొన్నాళ్ల క్రితం బెజవాడ ప్రెస్ క్లబ్ తెరిచి అటువైపు ఎవ్వరూ చూడకపోవడంతో గదికి దండగనుకుని మూసేశారు నగరంలోని పలు ఆసుపత్రులకు ఆయన గతంలో పీఆర్ఓగా పనిచేశారు ఇవన్నీ కృష్ణంరాజు బహుముఖ రూపాలు గతంలో ఆయన ఒక దినపత్రికలో చాలా కాలం సబ్ ఎడిటర్ గా మచిలీపట్నంలో స్టాఫ్ రిపోర్టర్ గా పనిచేశారు జర్నలిస్టు పత్రికా పేరుతో గత ప్రభుత్వ హయాంలో భారీగా అక్రిడేషన్లు పొందినట్లు ఆరోపణలు ఉన్నాయి వైసీపీ పాలనలో ఆ నాయకుల్ని అడ్డుపెట్టుకుని పలు భూదందాలకు సెటిల్మెంట్లకు పాల్పడినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యల కేసులో అరెస్టైన కొమ్మినేని శ్రీనివాసరావుకు రాజుకు పూర్వాశ్రమంలో మైత్రి బంధం ఉన్నట్లు సమాచారం కొమ్మినేని చొరవతోనే సాక్షి టీవీ డిబేట్లో రాజకీయ విశ్లేషకుడి ముసుగులో పాల్గొని రెండు పేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అమరావతితో పాటు అప్పటి టీడీపీ ప్రభుత్వంపై కృష్ణంరాజు విషం కక్కారు మళ్లీ ఇప్పటి కూటమి ప్రభుత్వంపై విషం చిమ్మడమే ఎజెండాగా పనిచేస్తున్నారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య ఆయన పెట్టుకున్న ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టేలా పలు సమావేశాలు నిర్వహించారు ఒక్క ఇంగ్లీష్ మీడియం విషయంలో తప్ప జగన్ ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ ఆయన సమర్థించుకుంటూ వచ్చారు కృష్ణంరాజు ఏ కార్యక్రమం చేసినా సాక్షి పత్రిక ప్రముఖంగా ప్రచురిస్తోంది ఆయన ఫేస్బుక్ ఖాతాలో ఆ పేపర్ క్లిప్పింగులన్నీ ఉంచుకున్నారు తరచూ తనకు సాక్షి డిబేట్లో మాట్లాడే అవకాశం కల్పించినందుకు తన జర్నలిస్టు పత్రిక పదో వార్షిక సంచిక ముఖ చిత్రంగా కొమ్మినేని ఫోటో వేసి జర్నలిస్ట్ ఆఫ్ ది ఇయర్ అంటూ కథనం ప్రచురించారు అంతగా అల్లుకున్న మైత్రి బంధం వాళ్ళిద్దరిది